రోజువారీ ఆహారంలో పెసల్ని భాగం చేస్తే అనీమియా లాంటి వ్యాధులు రాకుండా చేయవచ్చు. ముడి పెసలు రెగ్యులర్ డైట్లో చేర్చుకోవటం వల్ల పొట్ట ఫుల్గా ఉన్న అనుభూతిని చెందుతారు. అదే సమయంలో ఆకలవ్వదు. తద్వారా బరువును కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. ఒక కప్పు పెసరపప్పును చపాతీలతో పాటు రాత్రిపూట తీసుకుంటే బరువు క్రమక్రమంగా తగ్గుతారు. బరువు తగ్గాలనుకునే వారికి పెసలు అద్భుతంగా ఉపయోగపడతాయని పరిశోధకులు అంటున్నారు. రోజూ బియ్యంలోకి కాసిన్ని పెసలు కలిపి పులగం చేసుకుని తింటే ఊహించని రీతిలో బరువు తగ్గొచ్చని పరిశోధకులు చెప్తున్నారు. తీవ్రమైన ఆకలి సమస్య ఉన్నవారు రోజూ పెసలను తింటే ఆకలి అదుపులోకి వస్తుంది. తద్వారా బరువు తగ్గడం తేలికవుతుంది. పెసలను రోజు ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల డయాబెటీస్ సమస్య నుంచి బయటపడొచ్చు. షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెసలు పెంచుతాయి. దీంతో గుండె జబ్బులు రాకుండా అడ్డుకోవచ్చు. శరీర మెటబాలిజంను